దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం మనం చూద్దామండి. పదకొండు సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము.
దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును.
దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతివైన తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావాలు నాయన. ఈ వాక్యం సారాంశం నాతోనూ మాతోనూ మీరేం మాట్లాడబోతున్నారు, వినగల చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని, అర్థం చేసుకునే మనసుల్ని మీ కృప ద్వారా దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన, నా నోటికి మీరు బూరగా ఉండండి. వట్టిదాన్ని మట్టిదాన్ని యోగ్యత లేని దాన్ని అయిన మటుకు మీ పని పాత్రగా నన్ను ఇక్కడ వాడుకున్నందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దీన మనవులు సమర్పణ చేసుకుంటూ అతి పరిశుద్ధ రక్షకుడైన యేసునామము నుండి ప్రార్థన చేసి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును.
మేలు బాధ
ఇద్దరికి ఒక వ్యత్యాసం ఇక్కడ చూపుతున్నాడు.
క్రూరుడు.
మనిషికి ఉండవలసిన లక్షణాలు చాలా మంచిగా ఉండాలి. అది లేనప్పుడు దేవుడు కూడా అసహించుకుంటాడు. మరి దేవుడు కూడాను దేవుని రాజ్యంలోకి మనము ఉండేవారంగా వెళ్ళలేము. అలాగే భౌతికమైన జీవితంలో కూడాను ఎదగలేము, కుటుంబాల్లో ఫలించలేము. కనుకనే మనము దేవుని యొక్క మందిరంలో ఒక బడిగా మనకున్నది. ఆ బడిలో మనము దేవుని యొక్క వాక్యమును ఒక పాఠాలుగా మనం నేర్చుకుంటున్నాం. పాఠాలు మనం నేర్చుకున్నప్పుడే మనము మంచి రిజల్ట్ మనము పొందుకోగలుగుతాం. ఎగ్జామ్ పెట్టినప్పుడు ఆ ఎగ్జామ్ రాసి పాస్ అయినప్పుడు మనము పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా మనం రాసే రిజల్ట్ని బట్టి, చెక్ చేసే విధానాన్ని బట్టి మనకి ఉంటుంది. కనుకనే భౌతికమైన జీవితంలో మనం నడుస్తున్న ప్రతి ఒక్క జీవన యొక్క పరిస్థితులలో మన హృదయానికి ఏముండాలి అని అంటే దయగలవాడు. దయ ఉండాలంటే ఏముండాలి?
దయ.
దయ ఉండాలి. కఠినమైన పరిస్థితి మరి ఎక్కడ కూడా ఉండకూడదు, దయ ఉండాలి. అందుకే ఈ గ్రంథంలో ఈ మాట అంటున్నాడు, దయగలవాడు తనకే మేలు చేసుకొనును అంటున్నాడు. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకునేవాడుగా ఉంటాడు. మరి మనం మేలు తెచ్చుకునే వారు ఉన్నామా? మరి శ్రమ బాధ తెచ్చుకునే వారు ఉన్నాము. మన ప్రవర్తన బట్టే ఉంటుంది కదా, మన మాట తీరుని బట్టి ఉంటుంది, మన ప్రవర్తన బట్టి ఉంటుంది, మన నడవడికను బట్టి ఉంటుంది. మనకు మేలు చేసుకుంటున్నామా లేదా కీడు తెచ్చుకుంటున్నామా, బాధ తెచ్చుకుంటున్నామా అనేది కూడా మన యొక్క నడవడికను బట్టి ప్రవర్తన బట్టి ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. కనుకనే మనం ఏ మార్గముల గుండా ప్రయాణం చేయాలి అనేది కూడా మనము ఆలోచన చేయాలి. మన దేవుడు ఎలాంటి వాడు అని అంటే కీర్తన గ్రంథం మనం చూద్దామండి. నూట ఏడవ కీర్తన. యెహోవా దయాళుడు అంటున్నాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. చూడండి, మనిషికి ఉండవలసినది దయ కలిగిన వాడుగా ఉండాలి. ఎందుకనంటే దేవుని యొక్క స్వరూపంతో ఈ లోకానికి మనం వచ్చాం కాబట్టి మానవ స్వరూపంతో మనం ఉన్నప్పుడు ఈ లోకంలో దేవుడు ఎంతో మాదిరి చూపాడు. నిజంగా ఆయన దయ లేకపోతే, ఆయన కృప లేకపోతే భూమి మీద మనము ఉండేవారం కాదు. ఈరోజు మనం నిలబడి ఉన్నామన్నా, మన ఐదు వేలు నోట్లకు వెళ్తున్నాయన్నా, మనము సజీవ లెక్కలో మరి మనం నిలబడి ఉన్నామన్నా అది దేవుని యొక్క మహాకృప, ఆయన దయాళత్వం కలిగిన వాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా దయాళుడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటున్నాడు. దేవుడు ఎంత దయగలిగిన వాడు కాకపోతే నీ కోసం నా కోసం ఆయన ఎంత ప్రాణం అర్పించగలుగుతాడు? అవునా కదా? ప్రాణం అర్పించాడు, మన పాపములు కడిగాడు. నిజంగా నీ తల్లిదండ్రులు కూడా కడగలేరు, కడిగినా కూడా అది తీరదు. అంత ఘోరమైన పాపములలో మనం బ్రతుకుతున్న వారం. కానీ దేవుడు ఏం చేస్తాడు? ఈ లోకంలోకి వచ్చి నా బిడ్డల్ని నేను ప్రేమిస్తున్నాను కనుక నా బిడ్డల పక్షాన నేను దయ చూపుతున్నాను అనని ఈ లోకానికి వచ్చి ఆయన మన కోసము ప్రాణం అర్పించిన వాడు ఉన్నాడు. ఎంత గొప్ప త్యాగము! మన జీవితంలో ఎలాంటి త్యాగం కలిగి ఉన్నాం? దేవుని పరిచర్యలో ఎలాంటి త్యాగం కలిగి ఉన్నాం? అలాగే కుటుంబాలలో ఎలాంటి త్యాగం కలిగి ఉన్నాం, ఎలాంటి నడవడిక కలిగి ఉన్నాము అనేది కూడా మనము ఆలోచన చేయాలి. ఆ అరణ్య ప్రాంతంలో కొన్ని సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళకి మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను దేవుడు నిలిచాడు. వాళ్ళని అలా వదిలేయలేదు కదా దేవుడు. ఎంత దయగలిగిన వాడు మన తండ్రి. వాళ్ళ చెప్పులు కూడాను అరిగిపోలేదు, వాళ్ళ బట్టలు కూడాను మాసిపోలేదు. ఎంత ధన్యతనిచ్చాడు దేవుడు మనకు. వాళ్ళకి ఇచ్చిన ధన్యతను మనకి ఇవ్వడా దేవుడు? ఖచ్చితంగా మనకు కూడాను అట్టి ధన్యతను ప్రభు మనకు కూడా అనుగ్రహిస్తాడు. అయితే అటువంటి కృపని మనకు అనుగ్రహించినప్పుడు మనం కూడా దయ కలిగిన వారు ఉండాలి. ఇతరుల పట్ల దయ కలిగిన వారు ఉండాలి. సంఘం పట్ల దయ, సంఘం ప్రజల పట్ల దయ కలిగిన వారు ఉండాలి. ప్రేమ కలిగిన వారు ఉండాలి. ప్రేమ లేని వాడు నావాడు కాడు అంటున్నాడు. ప్రేమ లేనివాడు నావాడు కాడు. ఆయన ప్రేమ కలిగిన వాడు ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి మనల్ని ఎంతగానో దేవుడు మొదటిగా ప్రేమించాడు. మనకన్నా ఆయనే మొదటిగా మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమిస్తున్నామా? మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే సంఘాన్ని ప్రేమించినట్టే. సంఘాన్ని ప్రేమిస్తున్నామని అంటే కుటుంబాన్ని ప్రేమించినట్టే. కుటుంబాన్ని ప్రేమిస్తున్నామంటే కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మనము ప్రేమించినట్టే. మేలు మేలు నీ గుణ లక్షణాలను బట్టి మేలు అంటున్నాడు. నీ ప్రవర్తన బట్టి మేలు అంటున్నాడు. నీ నడవడికను బట్టి మేలు అంటున్నాడు. నీ విధానాన్ని బట్టి మేలు అంటున్నాడు. అయితే మేలుకరమైన మార్గమేదో మనము చూసి ఎంచుకోవాలి. మేలుకరమైన మార్గమే, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి మాన్యమైనవో మరి చూడండి అంటున్నాడు కదా. వాక్యము చాలా శ్రేష్టమైనదండి, చాలా గొప్పది వాక్యము. ఆ వాక్యములో మనం నిలుచుండే వారు ఉండాలి. ఆ వాక్యములో మనము ఆదరింపబడిన పిల్లలుగా ఉండాలి కదా, దీవింపబడిన పిల్లలుగా ఉండాలని వాక్యము మరి సెలవిస్తుంది. మనం కలిగి ఉన్నామా? మనం ఉంటున్నామా? అలాగా ఆ మనం నడుచుకుంటున్నామా? చూడండి, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూద్దామండి. భక్తిని విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. భక్తిని విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. భక్తిని విడవకూడదు మనము. భక్తిని మనం పొందుకోవాలి. భక్తిని ఎప్పుడైతే మనం పొందుకుంటామో మరి మంచి మేలును దేవుడు మనకి సమకూరుస్తాడు కదా. దాచుంచిన మేలులు ఎన్నో ఉన్నాయి దేవుడి దగ్గర, ఒక్కటైనా మనం పొందుకుంటున్నామా? కదా? దేవా, నీవు నా పట్ల దాచుంచిన మేలులు ఎన్నో ఉన్నాయి ప్రభువా, నా పట్ల కుమ్మరించు, నాకు సహాయం చేయి, నాకు తోడుగా ఉండు ప్రభువా, నీ వాక్యములో ప్రార్థనలో నన్ను బలపరచండి, సహవాసములో ఎదుగుటకు ధన్యతనివ్వండి అని నేను అడుగుతున్నామా? దేవునికి వెకసమగే రీతిలో మనం ఉంటున్నామా? లేదు, ఆయనకి ఇష్టమైన పిల్లలుగా ఉంటున్నామా? కింద చూడండి, మంచి వాని స్వభావము వానికే సంతోషం ఇచ్చును, దయగలిగిన వానికి మేలు.
వారికి
ఆ దయలో మంచితనం ఉంటుంది. ఏముంటుంది?
మంచితనం ఉంటుంది. ఆ మంచితనము హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది, కుటుంబానికి సంతోషం ఇస్తుంది, ఆదరణ ఇస్తుంది, కృప చూపుతుంది. ఆయన కృప చూపినప్పుడు మనం ఎంతగా సంతోషంగా ఉంటాం. ఈరోజు సంతోషంగా లేని కుటుంబాలు ఎన్నున్నాయో. డబ్బులు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు కదా, వాళ్ళకి ఎంతో కలిగి ఉండొచ్చు, ధనికులై ఉండొచ్చు, కానీ సంతోషం లేదు. ఇటు సంతోషం నీకు కావాలి అని అంటే మరి భక్తిహీనంగా మనం ఉండకూడదు, భక్తిని విడిచిన వారంగా ఉండకూడదు, భక్తిని పొందుకునే వారం ఉండాలి, ఇంకా అభివృద్ధి చెందాలి. అందుకే కదా ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు అన్నాడు. ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు. ఏ వంతులో నువ్వు ఉన్నావు? ముప్పదంతుల్లో ఉన్నావా? అయితే అరవదంతుల్లోకి రావాలి. అరవదంతుల్లో ఉన్నావా? నూరంతుల్లోకి రావాలి. పరిపూర్ణతలోకి రావాలి, పరిపూర్ణతలోకి రావాలి. అయితే ఆ పరిపూర్ణతలోకి రావాలంటే దేవుని యొక్క మార్గంలో మనం ఉండాలి, దేవుని యొక్క మార్గంలో ఉండాలి. మంచివాడి స్వభావంగా ఉండాలి, వానికే సంతోషం కదా. ఇతరుల కోసమో, ముఖస్థుతి కోసమో, వాళ్ళ కోసమో, వీళ్ళ కోసమో మన జీవితము వ్యర్థపరచుకుంటే నిష్ప్రయోజనం. ఎప్పుడు ఒకరి కోసం మనం బ్రతకకూడదు, దేవుడి కోసం బ్రతకాలి. మన సాక్ష్య జీవితము కాపాడుకోవాలి. నీకోసము అనేకులు ప్రాణం పెట్టలేదు, నీకోసం అనేకులు ఏమీ చేయలేదు. ఒకవేళ చేయగలరు ఉండొచ్చు కొంతవరకే, కానీ శాశ్వతమైన కృపని అనుగ్రహించువాడు దేవుడు, శాశ్వతమైన మేలును చేయవాడు దేవుడు. నువ్వు ఈ లోకానికి ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా పోతావు. కానీ నీ ఒంటరితనంలో నీతో తోడుగా వచ్చేవాడు ఎవరు తెలుసా? ప్రభువు మాత్రమే. అది గుర్తుపెట్టుకోవాలి మనం, ప్రభువు మాత్రమే. ప్రభు యొక్క మార్గమును, ప్రభు యొక్క వాక్యమును, ప్రభు యొక్క ప్రభు మనకిచ్చిన భక్తి జీవితాన్ని విడిచిపెట్టకుండా మనము బహు జాగ్రత్త కలిగిన వారు ఉండాలి. సంతోషకరమైన పిల్లలంగా మనం, సంతోషకరమైన సంతోషమే సమాధానం. ఇందాక పాడిన పాటలు ఎంత అర్థం ఉంది. సంతోషమే సమాధానం. ఈ సంతోషం నీకు కావాలన్నా ప్రభు యొద్దకు రమ్ము, ఈ సంతోషం నీకు కావాలన్నా ప్రభు యొద్దకు రమ్ము. ప్రభు అనుగ్రహిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, ఆనందం ఇస్తాడు, సహాయం చేస్తాడు. ఆయన దక్షిణ హస్తము నీ మీదను నీ కుటుంబం మీదను మెండారుగా చాపుతాడు. దినమెల్లా ఆయన కోసం మనం ఎదురు చూసే వారు ఉండాలి. వాక్యం కోసం ఎదురు చూడాలి, రాకడ కోసం ఎదురు చూడాలి, మెలకు కలిగి ప్రార్థన జీవితం కలిగిన వారు ఉండాలి. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం చూద్దామండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం.
కనికరము గలవారు ధన్యులు
ఆ కనికరము కలిగిన వాడు ధన్యుడు.
ధన్యులు వారు కనికరమును పొందుదురు.
ఆ
హృదయశుద్ధి గలవారు ధన్యులు
హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు.
ధన్యులు వారు దేవుని చూచెదరు చూచెదరు.
అబ్బా, వారు దేవుణ్ణి చూచెదరు అంటున్నారు. చక్కటి మాటని ఇక్కడ ప్రభు తెలియపరుస్తున్నాడు కదా. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
వారు దేవుని
సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు, కుమారులు అనబడుదురు. సంతోషమే సమాధానం. దేవుని కుమారులము, దేవుని కుమార్తెలము. మనలో కనికరం ఉండాలి, దయ ఉండాలి. యెహోవా దయాళుడు కదా. నువ్వు దయగలిగిన వాడు ఉంటే, నీ దయగలిగిన దానికి ఉంటే నీకు మేలు, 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 ఆశీర్వాదం. ఇటు మేలును మనం జార విడుచుకోక, ఇటు మేలును మనం విడుచుకోక, ఇటు మేలును మనం మర్చిపోక జ్ఞాపకం చేసుకొని మేలు చేయు దేవుడు పరమందున్నాడు. ఆకాశం వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, ఆకాశం వైపు నా చేతులు ఎత్తుచున్నాను, నేను ఆయనకి మొరపెడుచున్నాను. దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, నాకు సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. నేను ఆయన కుమార్తెను, నేను ఆయన కుమారును అని చెప్పి దేవుడు చెప్తున్నాడు, వాక్యం చెబుతుంది. అయితే నువ్వు కూడా చెప్పుకోవాలి. నీకంటూ ఒక సాక్ష్యం ఉంది కదా, నీకంటూ ఒక క్యారెక్టర్ ఉంది కదా, నీకంటూ ఒక విధానం ఉంది కదా. నేను నా దేవుని కుమారుడను, నేను నా దేవుని కుమార్తెను, నా సాక్ష్య జీవితం ఇది. నా హృదయం దేవునికి అర్పించుకున్నాను, నా కుటుంబం దేవునికి అర్పించుకుంది. నా దేవుని సన్నిధిలో నేను ఇలా ఉండాలి, నా దేవుని సన్నిధిలో నేను ఇలా ప్రార్థించాలి, నా దేవుని సన్నిధిలో ఇలా పరిచర్య చేయాలి, నా దేవుని సన్నిధిలో అనేకుల నిమిత్తం నేను ప్రార్థన చేయాలి. ఏది దేవుడు నీకు ఒక మంచి తలాంతులు ఇచ్చాడో దాన్ని ఉపయోగించుకునేవారు. ఎందుకనంటే నువ్వు దేవుని యొక్క కుమారుడు కుమార్తెవు కదా. అయితే నీకు ఒక వరం ఇచ్చాడు దేవుడు, ఒక తలాంతులు ఇచ్చాడు. దాన్ని మనం పరిపూర్ణంగా మనం పొందుకోవాలి. పొందుకుంటున్నామా? పొందుకుంటున్నామా? లూకా సువార్త చూద్దాం, ఇంకొక వాక్యం కూడా. లూకా సువార్త ఆరో అధ్యాయము, లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడవ ఆరు ముప్పై ఏడు.
ముప్పై ఏడు.
తీర్పు తీర్చకుడి,
అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు.
నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు మోపబడదు.
నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
ఇయ్యుడే, మీకు ఇయ్యబడును.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
అణిచి కుదిర్చి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో నింపుదురు.
అణిచి కుదించి దిగజారినట్లు నిండు కొలతతో కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
మీరు ఏ కొలత కొలుతురో ఆ కొలతనే మీకు మరలా కొలుతురని కొలవబడునని చెప్పి.
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. చక్కటి వాక్యం. మనలో దయాళత్వం ఉన్నప్పుడు, మనలో మంచితనం ఉన్నప్పుడు, దేవుని పిల్లలుగా మనం ఉన్నప్పుడు ఎవ్వరికి కూడా మనము తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చువాడు దేవుడే, తీర్పు తీర్చువాడు దేవుడే. కనుక ఇక్కడ మాట అంటున్నాడు, తీర్పు తీర్చకుడి, అప్పుడు మీరు ఏమంటున్నాడు, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. ఒకరికి మనం తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు, దేవుడే తీరుస్తాడు కదా. ఒకరికి మనం తీర్పు తీర్చామనుకో, మన తీర్పు కూడా ఉంటుంది. కనుకనే మనం ఎవ్వరు కూడా తీర్పు తీర్చకూడదు. మనం ఏ కొలతతో కొలుస్తామో అదే కొలత మనకు వస్తుంది. నువ్వు క్షమిస్తావా, నువ్వు క్షమింపబడతావు. పాపము చేయని వారు ఎవరునూ లేరు, అందరూ పాపలే. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ అనీతిమంతులే. నీతిమంతుడైన దేవుడు ఒక్కడే. అందుకే కదా ఈ లోకానికి వచ్చాడు దేవుడు, పాపముని తీసివేయడానికి, శాపముని తీసివేయడానికి, ఆయన కొట్టివేయడానికి. ఆయన వీపు భాగమును మోసుకొని వెనుక తట్టు పారవేశాడు. పారవేసినవన్నీ మనల్ని తెచ్చుకుంటే అప్పుడు నువ్వు దేవుని కుమారుడివే, దేవుని కుమార్తెవే. నువ్వెవరికి చోటిస్తున్నావు? నువ్వు దేవునికి చోటిస్తే మళ్ళీ అవి మళ్ళీ వెనక్కి తెచ్చుకో. నువ్వు అపవాదికి చోటిస్తే నువ్వు తెచ్చుకుంటున్నావు. అప్పుడు ఒకటి పోయి ఏమని ఎన్ని వస్తాయి? ఏడు వస్తాయి. ఎనిమిది, ఏడు ఇంటూ ఎనిమిది ఒకటి, ఏడు ఇంటూ ఒకటి ఎనిమిది, ఎనిమిది వస్తాయి. ఈ ఎనిమిది వచ్చినప్పుడు మన జీవితంలో భయంకరంగా సంతోషం లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది. గొడవలు, అల్లర్లు, హింసలు, బాధలు, కొట్లాట్లు, భయంకరమైన ఇబ్బంది. ఎంత భయంకరమైన పరిస్థితి. ఆ భయంకరమైన పరిస్థితి ఉండకూడదని ఎవరికి తీర్పు తెచ్చబాకండి. మీరు తీర్పులోనికి రారు రారు.
అంటున్నాడు. నేరము మోపకుడి, అప్పుడు మీ యొద్ద మీ మీద నేరము మోపబడదు. ఒక కంటిలో ఒకరిని ఏమి చూపుతాం? నాలుగు వేలు మనల్ని చూపుతాయి, నాలుగు వేలు మనల్ని చూపుతాయి. ఎవరిని గురించి మనం ఏది కూడా మాట్లాడకూడదు కదా, జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేరము మోపకుడి, అప్పుడు మీరు మీ మీద నేరము మోపబడదు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమింపబడుదురు.
ఈయుడి, అప్పుడు మీకు ఇవ్వబడును.
ఇయ్యబడును.
అణిచి కుదించి దిగజారునట్లు నిండు కొలతలతో కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
నిండు మనుషులు కొలుతురు.
అణిచి కుదించి నిండు కొలతతో మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలిచారో అదే కొలత మనకు వస్తుంది. కుటుంబంలో ఏ కొలతలు మనం కొలుస్తున్నాం? సమాజంలో ఏ కొలత మనం కొలుస్తున్నాం? బంధువుల్లో ఏ కొలత మనం కొలుస్తున్నాం? ఎరుగు పొరుగు వాళ్ళ పట్ల ఏ కొలత మనం కొలుస్తున్నాం? మా మీరు జాగ్రత్త, జాగ్రత్త. దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వింటున్నాం, దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నాం, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, దేవుని సన్నిధిలో దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాం. ఆయన పిల్లలుగా రేపు ఎత్తబడతాం, ఆయన పిల్లలుగా దేవుని రాజ్యంలో ఉంటాం. ఎంత ఆనందంతో ఉండాలి మనం, ఎంత సంతోషముతో ఉండాలి, ఎంత నెమ్మదితో ఉండాలి, ఎంత కృపతో నింపబడిన వారు ఉండాలి, ఎంత సంతోషముతో నింపబడిన వారు ఉండాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది, మనతో మాట్లాడుతుంది, మనల్ని దిద్దుతుంది, మనల్ని బలపరుస్తుంది, మనల్ని ఆశీర్వదిస్తుంది. కాబట్టి దేవుని వాక్యానికి మనము విధేయులవుదాము, విధేయులవుదాం, లోబడదాం. లోబడే జీవితాల్లో మనం ఉండాలండి. లోబడే జీవితాల్లో మనం ఉండాలి. లోబడని పిల్లలకి శ్రమ, లోబడని పిల్లలకి శ్రమ, బాధాకరమైన పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మనం దేవుని పిల్లలకి ఆశీర్వదింపబడాలి. మన దేవుడు ఘనుడు, మన దేవుడు ఉన్నతమైన వాడు, మన దేవుడు నెమ్మదస్తుడు, మన దేవుడు రోషము కలిగిన వాడు, మన దేవుడు అగ్ని జ్వాలల వంటి. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి, తొలగిపోవుడి అంటున్నాడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము పది వచనం మనం చూద్దాం. అధ్యాయము ఏడవ వచనం పదో వచనం.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మనుషుడు ఏమి
మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
ఆ పంటనే కోయును. అలాగున తన శరీర వాంఛను
అలాగున తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును.
తన శరీరం క్షయమును కోయును.
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవం అనే పంట కోయును.
ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
నిత్య జీవం అనే పంట మనకి కావాలి. క్షయమైనది మనకు ఉండకూడదు, అక్షయమైనది మనకి కావాలి. అక్షయమైన జీవితంలో మనం ఉండాలి. ఉంటున్నామా? క్షయమైన జీవితంలో ఉంటున్నామా? క్షయమైన జీవితంలో ఉంటున్నామా కదా? దేవుని నమ్మిన ప్రతి బిడ్డలు కూడాను వాక్యములో నింపబడాలి కదా. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనుషుడు ఏమి విత్తుతాడో అదే కోస్తాడు, అదే కోస్తాడు. పదవ వచనం, కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
విశేషముగా శ్వాస చేరిన వారి మేలు చేయుదుము.
చక్కటి మాట. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, ఒక్కరి ఎడల కాదు, అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేసేవారు ఉండాలి. నీ ఆలయమే దేవుని యొక్క, నీ హృదయమే దేవుని యొక్క ఆలయం. ఆలయం. ఆ ఆలయంలో చేర్చబడిన వారందరికీ మేలు చేయాలి. నీ హృదయంలో ఉన్న వారందరికీ మేలు చేయాలి, మేలు చేయాలి. అలా అంటే హృదయంలో ఉన్న వాళ్ళకే కదమ్మా అని అంటే ప్రతి శత్రువును కూడా ప్రేమించమన్నాడు దేవుడు. ఏమన్నాడు? శత్రువును కూడా ప్రేమించమన్నాడు. నీ మంచితనాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి, నువ్విచ్చే గౌరవాన్ని బట్టి, నువ్వు పెట్టే సహాయాన్ని బట్టి వాళ్ళకి ఎంత శత్రువులైనా మారేదానికి అవకాశం ప్రభు ప్రేమను బట్టి నువ్వు తెలియపరచాలి, తెలియపరచాలి. మన గృహాలలో ఎంతమంది చేరి ఉన్నారో వారి ఎడల మనం మేలు చూపాలి. దేవుని మందిరములు ఎంతమంది ఉన్నారో వారి ఎడల మేలు చూపాలి కదా. మన బంధువుల్లో మేలు చూపాలి. మనకు ఒక సాక్ష్యం, ఒక సాక్ష్యం ఉంది కదా. ఆ సాక్ష్యంతో మనం నింప నింపబడదామా? దేవునితో మనం ఉందామా? అయా మేలు పొందుకునే వారు ఉంటాం. అయా మీరిచ్చే ఆశీర్వాదానికి మేము వారసులు అవుతాం ప్రభువా, మాకు సహాయం అందించండి. చివరిగా వాక్యం మనం చదువుకొని మనం ముగిస్తామండి. పదకొండు సామెతల గ్రంథము పదిహేడవ వచనము, దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. అంటే శరీర ఇచ్చలతో ఉన్నవాడు, లోకాశయంతో, నేత్రాశ, శరీరాశ, జీవపడములో బ్రతికేవాడు కదా బాధ తెచ్చుకుంటాడు. ఒకనాడు నిత్య నరకంలో బాధ తెచ్చుకుంటాడు, భౌతికంగా కూడా బాధ తెచ్చుకుంటాడు. అలాగే పైన వాక్యంలో దయగలిగిన వాడు తనకే మేలు చేసుకొనును, తనకే మేలు చేసుకును. నువ్వు రూపాయి ఇస్తే దేవుడు రెండు రూపాయలకి ఇస్తాడు కదా. నువ్వు పది రూపాయలు ఇస్తే దేవుడు ఇరవై రూపాయలకి ఇస్తాడు. అది దేవుని సన్నిధిలో కావచ్చు, సేవకుల విషయంలో కావచ్చు, నీవు ఇరుగు పొరుగు వారికి పెట్టే విషయంలో కావచ్చు, దేవుని యొక్క మంచితనం దేవుని పిల్లలుగా ఉండి నువ్వు సహాయం చేసినప్పుడు నువ్వు రెండింతల ఆశీర్వాదం పొందుకుంటావు, రెండింతల ఆశీర్వాదం పొందుకుంటావు. ఇటు ఆశీర్వాదము మనం పొందుకోవాలనంటే దేవుని వాక్యానికి మనం లోబడి జీవించి బలపడి ఎదిగి ఫలించే వారు ఉండాలి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇటు వాక్యం ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాం. అందరి తలలు వంచినట్లు.